నమస్తే రైతన్నలారా, మీరు చూస్తున్నారు మీ పెరుగు నారాజ్ యూట్యూబ్ ఛానల్. మన ఛానల్కి కొత్తగా సరికొత్త కిలారి కోడెదూళ్ళు వచ్చాయి. ఈ కోడెదూళ్ళు వివరాలకు పోయే ముందు మన ఛానల్ కొత్తగా చూసేవాళ్ళుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని like and share and comment పెడతారని మనవి చేస్తూ, అలాగే ఇలాంటి దూడలు, బండదగిలే దూడలు, ఎద్దులు, గొర్రెలు, మేకలు, బర్రెలు, ఆవులు, ట్రాక్టర్లు ఎలాంటివైనా సరే మన ఛానల్లో పెట్టడానికి చక్కటి అవకాశం. ఇలాంటి వీడియో తీసి మీ డీటెయిల్స్, ఎత్తు, సైజు అన్ని డీటెయిల్స్ వాట్సాప్కి సెండ్ చేస్తే మిగతాదల్లా నేను పెట్టేస్తాను. రైతన్నలారా, వ్యాపారస్తులకి చక్కటి అవకాశం. మన వాట్సాప్ నంబర్ వచ్చేసి పెరుగు నారాజ్ యూట్యూబ్ ఛానల్ 6303567771కి వాట్సాప్ చేయండి. ఈ పాలపల్ల కిలారి కోడెదూళ్ళకి వివరాలకు వస్తే, మునుగుందు గ్రామము, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. రైతు అమ్మకానికి పెట్టాడు. ఆ రైతు పేరు గజేంద్ర, కురువ గజేంద్ర అనే రైతన్న అమ్మకానికి పెట్టాడు ఈ దూళ్ళని. ఈ దూళ్ళు వచ్చేసి 1,30,000 చెప్పాడు. ఇది ఫిక్స్ అమౌంట్ కాదు. దూడలు సైజు 55, 54 సైజు ఉన్నాయి. మంచి చక్కటి గెలాన్ని ప్రదర్శిస్తున్నాయి. అలాగే రైతన్న భరోసా ఇస్తా అంటున్నాడు. గెలానికి కానీ, అలాగే బండికి కానీ, సేద్యపుకి భరోసా ఇస్తా అంటున్నాడు ఈ రైతన్న. రైతన్నకి కాల్ చేసి కూడా మీరు అడగొచ్చు. ఇలాంటి కిలారి కోడెదూళ్ళు అంటే మనకు గుర్తొచ్చేది పల్లెదొడ్డి హరికృష్ణన్న, అలాగే పల్లెదొడ్డి రామారావు అన్న. వారైతే చక్కగా దీనిని ఆ ఇరుగురు రైతన్నలు బలంగా దీనిని పెంచి పోషించి గిరక బండ్లలో దీనిలో సామర్థ్యం చూడగలుగుతారని మన జిల్లాలో పేరు ఉన్నది. దూడల డీటెయిల్స్ రైతన్న కూడా చెప్పాడు, వినండి.
ఎద్దులు పాల పళ్ళతో ఉన్నవి. ఊరు వచ్చేసి కర్నూలు జిల్లా, ఆస్పరి మండలం, ములుగుందం గ్రామము. పొలం పనులకైతే గ్యారంటీ. రేట్ వచ్చేసి 1,30,000 చెప్తున్నారు రైతు. రేట్ ఏం ఫిక్స్ కాదు, మాట్లాడుకునొచ్చు. పొలం పనులు అయితే గ్యారంటీ. పాల పళ్ళతో ఉన్నవి. రెండు కాడీలు వచ్చేసి రెండు వైపులు వస్తున్నవి. పనికైతే గ్యారంటీ.
ఈ పాలపల్ల కిలారి దూడలని వివరాలు చెప్తాను, వినండి. మునుగుందు గ్రామం, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. కురువ గజేంద్ర రైతన్న అమ్మకానికి పెట్టాడు. రైతన్న నంబరు స్క్రీన్ పైన వస్తుంది. రైతన్న సెల్ నంబర్ స్క్రీన్ పైన కనపడుతుంది. టైంపాస్ కాల్ అవుట్ చేయకుండా కావాలన్న వాళ్ళు ఫోన్ చేయండి అన్న, ఆసక్తి ఉన్న వాళ్ళు. ప్లీజ్, దయచేసి చెప్తున్నాను, విసిగించొద్దండి రైతన్నలు. Okay, thank you. ఈ కిలారి దూళ్ళ నడక చక్కగా ఉన్నదన్న, బండికి మంచి ప్రదర్శన ఇస్తున్నాయి. చూడండి బాగా.